హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు అయితేనండి ఏం పని చేయాలి, ఏం కూరలు వండాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ అయితే బియ్యం అయితే అండి డబ్బాలో పోసుకున్నాం. అలాగైతే పెట్టేసుకుందామండి. కూర అయితే అండి ఏం వండుకుందామంటే అండి ఏం వండాలో అర్థం కావట్లేదండి, చిరాకుగా ఉంది. అందుకే పచ్చడి అయితే చేసుకుందాం, ఒక వెరైటీ పచ్చడి వండేసానండి. పిల్లోడు వచ్చే టైం కూడా అయిపోతుంది. ఏం పచ్చడి చేసుకుందామంటే అయితే వేరుశెనగ గుళ్ళు అండి. వేరుశెనగ గుళ్ళు, ఎండి మిరపకాయలు, చింతపండు అయితే పచ్చడి అయితే చేస్తానండి. ఈరోజు కొంచెం నిన్న రాత్రి అయితే అండి మా అల్లుడు గారు కడియపులంక నుంచి మొక్కలు అయితే ఇచ్చాడు. అవి అయితే పెట్టేసుకున్నాయి పచ్చడి చేసి. పచ్చడి చేసినాక అవి అయితే నాటుతున్నాను, మొక్కలు పెట్టుకున్నాం. ఒకటైతే గులాబీ మొక్క అండి, ఒక మందార మొక్క, నూరు వరాల చెట్టు ఒకటండి. అయితే సెట్ చేసి పెట్టేసుకున్నాం. పచ్చడి కోసం అయితే ఎండుమిరపకాయలు తీసుకున్నాను. బాగుంటుందండి, అన్నంలో బాగుంటుంది, ఇడ్లీలో కూడా బాగుంటుంది ఈ పచ్చడి. చిన్నప్పుడు మాకు తెగ చేసి మా అమ్మ బాగా చేసేది పచ్చళ్ళు. ఇప్పుడు దానికోసం అయితే అండి వేరుశెనగ గుళ్ళు వేపుకోవాలి. ఎండుమిరపకాయలు తుంచుకొని పక్కన పెట్టుకున్నాం.
చిన్నప్పుడు అయితే అండి మా అమ్మ చేసేది రోట్లో చేసుకునేవాళ్ళం పచ్చళ్ళు అయితే. మసాలా నూనె రోట్లోనే, పొయ్యి మీద కదా, అప్పుడు పొయ్యిలే కదా, గ్యాసులు అలాంటివి ఏమి ఉండవు కాబట్టి. అయితే నెమ్మదిగా వేపుకోవాలండి, అడవుడు లేకోకుండా. నూనె అయితే వేసుకోక్కర్లేదండి, మనమైతే మిక్సీలో పట్టేసుకుందాం. మనకి రోలు ఉంది కానీ ఇప్పుడు నువ్వు రోట్లో నూరే టైం అయితే లేదండి, చాలా టైం అయిపోయింది. ఏంటి ఇవైతే సరిపోతాయండి మిరపకాయలు. అయితే కొంచెం జీలకర్ర అయితే వేసుకుందామండి. ధనియాలు అక్కర్లేదు కానీ జీలకర్ర అయితే వేసుకుందాం. రోజు ఏం టిఫిన్లు అండి మీ? మాదైతే అండి దోశలు వేసానండి ఈరోజు. తినేసి అయితే వెళ్ళిపోయాడు బంగారు తండ్రి. క్యారేజీ తేమకమ్మా అని చెప్పి వెళ్ళాడు. ఏదో రోజు క్యారేజీ పెట్టినట్టే చెబుతాడండి, రోజు గుర్తు చేసి వెళ్ళిపోతాడు. ఈరోజు స్కూల్కి నువ్వు కూడా రావాలని తీసుకెళ్ళాడండి పొద్దుటైతే. పంపించి వచ్చి ఇగో అన్నం అయితే వండేసాను. కూర ఏం వండాలో అర్థంగా కూర్చున్నాను. కూరగాయలు ఆయన వస్తే అండి పిల్లగాడి వరకు బెండకాయలు తీసుకుంటాను. బెండకాయలు ఇష్టమే ఆయనకి. మా అమ్మ వేపేదండి, నేనైతే పచ్చడి నూరేదాన్ని రోట్లోని మా చిన్నప్పుడు. పచ్చడి అయితే నిజంగా అండి చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు అయినా బాగుంటుంది, పచ్చిమిర్చి టమాటా వేసి చేసుకోవాలండి. పచ్చిమిర్చి అయితే ఇదైతేనండి ఎండుమిరపకాయలు చింతపండు ఉంటే చాలు, కొద్దిగా జీలకర్ర అంతే. అంటే మార్నింగ్ ఈరోజు ఏం కూరలండి మీవి? రండి వీడియో చూసండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇది నేనే ఈ నెల ఈ పది రోజులు ఇరవై రోజుల్లోనే నేను ఊరైతే వెళ్తానండి నాన్న దగ్గరికి, అమ్మ నాన్న దగ్గరికి. అక్కడ ఏం పనులు చేస్తామో చూద్దరు కానీ నాన్న నేను, అమ్మ కూడా చాలా కష్టం చేసిద్దండి మా అమ్మ కూడా. నిజంగా వాళ్ళిద్దరూ కష్టానికి పాదాభివందనాలు చేయొచ్చండి. మా అమ్మ అయితే మరీ అండి బాబు, పొద్దున్నే లేచి అన్ని పనులు చేసుకుంటే ఇంట్లో పనులు మమ్మల్ని కూడా చేయలేదు.
ఉపవాస ప్రార్థనలో మూడో రోజు అండి. ఈరోజు శుక్రవారం కదా. నిన్నైతే అండి మామిడికాయ పప్పు చేశాను. ఈరోజు ఇదిగోండి పచ్చడి చేస్తున్నాను. పిల్లోడికైతే ఏదో ఒకటి చేస్తానండి, బెండకాయ వేపుడు చేస్తాను. మా వరకు అయితే ఇంక పచ్చడి చేసుకుంటున్నామండి. రోజు సాయంత్రం అయితే చర్చికి వెళ్ళాలండి. ఎనిమిదిన్నర అయితే ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర దాకా ఉంటుందండి. మా చర్చి అయితే చూపిస్తానండి ఒకసారి. చాలా పెద్ద చర్చి అండి అమలాపురంలోని. చింతపండు అయితే ఇదిగోండి తీసుకున్నాను, సరిపోతుంది. నానబెట్టుకుందామండి. ఎండుమిరపకాయలు అయితే వేసుకుందామండి. అవి వేగిపోయినాయి, తీసేసాను. కొద్దిగా అయితే ఆయిల్ వేసుకుందామండి. చింతపండు అండి అలాగే వేసుకోవచ్చు. నానబెట్టుకొని పిసికి వాటర్ ఏమి వేయక్కర్లా, మొత్తం చింతపండు సహా వేసేసుకోవాలి. కొద్దిగా ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి అంతే అండి. బాగా వేగాలండి. ఇవైతే అయిపోయినాయండి ఎండుమిరపకాయలు కూడా. ఇలాగే వేపుకుంటే సరిపోతుంది. పచ్చడి అయితే అండి చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. ఇవైతే పొట్టు అయితే తీసుకోవాలండి ఏడుశనగలు. ఇవి చల్లారినాక చేద్దాం. ఓకే, పచ్చడి అయితే అయిపోయిందండి. ఇదిగోండి చేసేసాను. ఇడ్లీలో బాగుంటుందండి. ఇడ్లీలో కూడా దోశల కన్నా ఇడ్లీ బాగుంటుంది. వేడి వేడి అన్నం అండి, పచ్చడి వేసుకుని తిన్నాం అన్నం. ఇప్పుడు నేను చేశానని కాదండి, శనగిత్తనాల పచ్చడి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది మటుకు. వెల్లుల్లి అన్నం తినేటప్పుడు వాటర్ అయితే బాగా ఎక్కువగా అవుతానండి. అన్నం తినేసి మొక్కలు అయితే నాటుకుందామండి. ఈ పచ్చడి అయితే అండి మా నాన్నకి చాలా చాలా ఇష్టం, మా చెల్లికి కూడా ఇష్టం అండి. మా చెల్లి కూడా బాగా తింటుంది పచ్చడి. సరే అందరినీ చూపిస్తాను.
నాకు మళ్ళీ వచ్చింది.
ఏంది ఒకటి వచ్చేది?
బాబు పెట్టుకోగానే బాగుందంటండి. దెబ్బ దెబ్బ తింటాడు. ఇప్పుడు స్పీడ్గా మీరు చూస్తున్నారు కాబట్టి స్పీడ్గా స్పీడ్గా తినేస్తాడు. సూపర్ నాని బాబు, నిహాత్ బాబు సూపర్. మీరు కూడా చేసుకోండి ఇలాగ పచ్చడి అమ్మమ్మకలాగా,
మీరు కూడా చేసుకోండి ఇలాగ పచ్చళ్ళలాగా మమ్మలాగా
అమ్మమ్మ చేసినట్టు.
చేసినట్టు. ఇక్కడ ఉంది ఇంకా.
నువ్వు పెద్ద అయిన దాకా దాచిపెట్టుకోవాలి, సరేనా?
ఎందుకు ఇది పెరిగి తాగింది కదా.
ఊరక దాచిపెట్టుకో గుర్తుకని, చిన్నప్పుడుది కదా అది. అన్నం వేసానా?
ఇదే
అలాగే.
కొంచెమే.
నువ్వే తింటావా? ఓకే. మందార మొక్క అయితే అండి, ఇదిగోండి నా మనవడిని ఆడుతుండు. అది పిల్లోడికి అయితే వచ్చంట. పట్టుకో పట్టుకో, పెట్టు పట్టుకో. కొత్త ఏర్లు చూసారా? ఇవన్నీ కొత్త ఏర్లు అండి. ఓకే,
పెట్టేసా.
అయ్యి బాబోయ్ హైట్ అయ్యింది.
ఒకసారి ఆగమను, చేతులు కనుక్కోను.
చేతులు కడుక్కుంటుంది
ఇప్పుడు
పిల్లోడైతే అండి మొక్కలు పెట్టేస్తున్నాడు. పట్టుకో దా
నేను పట్టుకున్నా, ఇందక్కడ పట్టుకున్నా కదా, అది అంటింది.
అంటింది, <laughs> మట్టి అంటింది అంటండి.
ఇప్పుడు సబ్బుతో కలుపుకున్న కలుపుకున్న సబ్బుతో కలుపుకున్న నీళ్ళతో కలుపుకున్న సబ్బుతో నీళ్ళతో సబ్బుతో నీళ్ళతో కలుపుకున్న త్రీ టైమ్స్.
రెండింటితో కడిగేసి
ఇప్పుడు కూడా కలుపుకున్న అంటుంది.
మందార మొక్క అయితే అండి నాటేస్తున్నాను. ఇంకా రెండు మొక్కలు ఉండే, అవి కూడా పెట్టేస్తాను కుండీలో. కొద్దిగా ఇలా లైట్ సిదిపితే అండి వేర్లు వస్తున్నాయి కదా, అందుకే కుండీలో మట్టి మొత్తం తీసేసానండి. ఇలా నలిపి వేసుకుంటే సిదిపి సొంత ఇల్లులు అయితే అండి కుండీలు ఏం అవసరం లేదు, చక్కగా భూమిలో పాతుకుంటే బోల్డు పువ్వులు వస్తాయండి దేవుడికి పెట్టుకోవటానికి.
ఇంకా నీళ్ళు గోళ్ళు పాస్తే పెద్దగా అవుతుంది.
ఎడుగుచ్చా ఇలాగే ఎక్కువ మట్టి వేసుకోకుండా అంటే కొద్దిగా ఖాళీగా ఉంచుకుంటే
ఖాళీగా ఉంచుకుంటే అప్పుడు పెద్ద అయ్యాక పెద్ద అవుతుంది కదా, అప్పుడు బయట పెడతారు.
ఇలా సరిపోద్దండి మట్టి. ఇదైతే ముద్ద తలా ముద్ద మందారం అండి. ఏ కలరు ఈసారి పువ్వు వచ్చినా చూద్దాము.
ఇప్పుడు అయిపోతావు, అప్పుడు అయిపోతావు.
ఇదైతే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకొక మొక్కకి ఇంకొక కుండీ అయితే, అంటే రెండు మూడు కుండీలు ఖాళీ ఉన్నాయండి. ఆ ప్లాస్టిక్ ఈ చిన్నవి అయితే పగిలిపోతున్నాయి, అవి కూడా తీసేయాలి.
ఇదైతే అండి మొక్క మొత్తం తీసేస్తున్నాను. ఇది తీసి మట్టి అంతా గుల్ల చేసి తీసేసి అప్పుడు సరిపోనుంచి పెడతానండి. ఇదైతే గులాబీ మొక్క పెడతానండి, పెద్ద కుండీ కదా కొద్దిగా. అండి మట్టి మొత్తం తీసేద్దాం దీంట్లోంచి. పిల్లాడు స్కూల్కి అయితే మధ్యాహ్నం వెళ్ళిపోతాడండి. మొక్క అయితే పెట్టేసుకున్నాను. ఇది పెద్ద గులాబీ అండి, ఇది చూడండి. పైదైతే కొద్దిగా పెలిగించుకుందామండి, గట్టిగా ఉంది కదా కదా. మందార మొక్కకైతే ఏర్లన్నీ బయటే ఉన్నాయండి, ఇదైతే కనిపించట్లేదు ఏర్లు. మట్టి అయితే వేసేసుకుందాం. గులాబీ మొక్కలు చాలా ఉండేయండి, చనిపోయినాయి. మొన్న వేసవికాలం మేము ఊర్లో ఉండటం వల్ల నీళ్ళు వేసేవాళ్ళు లేక చనిపోయాయి. మరి ఈసారి ఎలాగుంటాయి ఏమిటి. ఉల్లిపాయలు వస్తున్నాయండి. ఇదైతే అండి చిన్న మొక్క అలాగే ఉంది కదా, ఇది నూరు అరహాల మొక్క అండి, గుత్తి పూలు కాస్తాయి. ఇదైతే దీంట్లో పెట్టుకుందాం, పెద్దది కావాలి కాబట్టి.
సరిపోద్దులేండి. ఇంకా వేయాలి కదా మట్టి, తర్వాత వేద్దాం. మొక్క అయితే పెట్టేసి మట్టి వేసి అయితే కింద అయితే అండి భూమిలో అయితే చాలా పెద్ద మొక్క అయిపోతుంది. కుండీలో కదా మరి మనం పెట్టేదని. దీనికి అసలు ఏర్లు కూడా రాలేదండి. మరి ఇది బతికిద్దో లేదో మటుకు తెలియదు. చూడండి ఒట్టి మట్టే ఉంది, కొమ్మ కుచ్చినట్టు అనిపిస్తుంది. ఎంత పెట్టుకున్నారు ఏమో కానీ ఏర్లు మటుకు వస్తున్నాయి. దీంట్లో అయితే ఎక్కువ మట్టి పట్టిద్దండి. ఇంకా కొంచెం వేసుకున్నాం. మొక్కలు పెట్టడం అయితే అయిపోయిందండి. నీళ్ళు అయితే వేసుకున్నాను.
ఇవన్నీ అయితే పగిలిపోయినాయండి, చిన్న చిన్న కుండీలు ఇవన్నీ వేరే దాంట్లో మార్చుకోవాలి మొక్కలు అయితే. ఇదిగోండి, ఇవన్నీ తీసేస్తానండి, తర్వాత తీసేస్తాను. మూడు మొక్కలకు మట్టి కూడా సరిపోయిందండి, ఇంక మట్టి కూడా లేదు. ఒకసారి మొక్కలు పెట్టాలంటే ఈ కుండీలు వేరే కుండీలో మార్చుకుంటాం, ఈ మట్టి దాంట్లో వేసి పెట్టేసుకోవచ్చు. అయితే కడిగేసి పక్కన పెట్టేసుకుంటాం. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మన చిన్న గార్డెన్, చిన్న చిన్న మొక్కలు పెట్టుకున్నాం కదా, ఈ మొక్కలు ఎలా ఉన్నాయో అండి చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోండి. బాయ్ బాయ్, మర్చిపోమాకండి. Bye bye.